శుభోదయం అందరికీ. శ్రావణ మంగళవారపు శుభాకాంక్షలు. మంగళవార శ్రావణ సుమంగళులందరూ మంగళంబుగా మంగళగౌరి దీవెనలు మంగళమందుచు సర్వమంగళ మంగళగౌరి పూజలతో అంగమ సంగమ మంగళంబుగా బంగారు జీవితంబునది ప్రాంగణమందు శుభాంతరంగమున్. శ్రావణ మంగళవారం నాడు సుమంగళులందరూ మంగళప్రదమైన మంగళగౌరీ పూజలు చేయగా సంగమ గంగవలే మంగళప్రదమైన జీవితమును పొందుచు సర్వమంగళ మాంగళ్య బలములను అందుచు ఆ మంగళప్రదమైన మంగళ గౌరీ దీవెనలతో బంగారు జీవితమును వారి శుభాంతరంగమున శుభమయ మంగళ జీవితములు పొందగలరు. మంగళ మహత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.